మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం ఖమ్మం ఖిల్లా దగ్గర ఉన్నాము. ఇప్పటికే దీని మీద వీడియో తీసాము. ఖమ్మం టూరిస్ట్ స్పాట్గా, టూరిస్ట్ ప్లేస్గా ఉంటే పిల్లలకు కానీ పర్యాటక కేంద్రంగా విరాజిల్లటానికి ఆస్కారం ఉంది. ఇది ఖమ్మం సిటీకి సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఖమ్మం విజువల్స్ అన్నీ.
మీకు వస్తే రా రాండి, లేకపోతే ఇంటికాడ ఉండండి. మీరు వస్తే వస్తుంది ఊరు మొత్తం మా పని.
సో ఖమ్మాన్ని టూరిస్ట్ స్పాట్గా తీర్చిదిద్దాలని చెప్పేసి, ఖమ్మం ఖిల్లాకి పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. సో విజువల్స్ ఇవన్నీ ఖమ్మం ఖిల్లా నుంచి ఖమ్మం విజువల్స్ ఇవి.